Hello all, welcome back to kjc kitchen. Today recipe కంది పిండి చారు. దీనికోసం నేను ఒక 8 టమాటాలు ఇలా కట్ చేసుకొని ఒక 1 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఇలా కొంచెం మంచిగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇది ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకొని చారు కోసం నేను ఒక 2 ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి కంది పిండి చారు. మీరు కూడా నేను ఎలా చెప్తున్నానో అలా ట్రై చేయండి. ఈ క్వాంటిటీ తోటి పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత నేను ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని, కారం వేసుకునేటప్పుడు మనం స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. కారాన్ని మాడనివ్వకూడదు. మాడితే మనకి చారు అనేది అంత మంచిగా ఉండదు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా మనం చూసుకొని వేసుకోవాలి. చారు మరుగుతున్నప్పుడు కూడా మనం సాల్ట్ చూసుకోవచ్చు, చూసుకొని అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. తర్వాత అది పక్కకు పెట్టుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి మెత్తగా చేసుకోవాలి. బాగా ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా చేసుకొని ఆ టమాటా గుజ్జుని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం మెత్తగా అయిన గుజ్జుని మొత్తం వేసేసుకోవాలి. ఈ టమాటా పిప్పు అదేం తీయాల్సిన అవసరం లేదు, మొత్తం వేసేసుకోవాలండి. బాగుంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత నేను ఇందులో ఒక 4 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నాను. మనం వాటర్ 4 గ్లాస్ వరకు వేసుకుంటే మనం పిండి కూడా వేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా మరుగుతుంది. తర్వాత నేను ఇది మరుగుతూ ఉండగా నేను కందిపిండి కందులని ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకున్నానండి. ఫస్ట్ నేను కందులని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పౌడర్ నేను ఒక 4 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక 8 టమాటాలు తీసుకున్నాము, అందులో ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాము కదా, ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. 4 టేబుల్ స్పూనే అండి, ఎక్కువ వేసుకున్నా కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి 4 టేబుల్ స్పూన్ వరకు మనకు సరిపోతుంది. ఇది ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మనం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా చారు మరుగుతూ ఉండగా మనం దీన్ని కలిపి పెట్టుకున్నాం కదా ఉండలు లేకుండా పిండిని. ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని తర్వాత చారు మరుగుతున్నప్పుడు దీన్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి మీకు కూడా ఎలా సెట్ అయ్యింది అనేది. ఇది నార్మల్ చారులా ఉండదు కానీ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఎప్పుడూ రొటీన్గా టమాటా ఈ చారు తినడం కాదు కానీ ఇది కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఈ చారు మరుగుతుండగా మనం పచ్చి ఆనియన్ వేసుకొని కొంచెం సేపు మరగనిచ్చుకోవాలి. పచ్చి ఆనియన్ వేసుకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు ఆనియన్ మనకి తగులుతుంది కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని ఆనియన్ వేసుకున్నాను. మీరు ఆనియన్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మంచిగా ఉంటుంది మనం చారు తినేటప్పుడు ఆనియన్ మనకు తగులుతుంటే. తర్వాత నేను కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి ఒక 8 రెమ్మల వరకు ఇలా పొట్టు తీసుకొని కొంచెం ఇలా దంచి ఇందులో వేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మనం ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాము, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఆనియన్ మనం ఇందులో వేసుకునేటప్పుడు కొంచెం మంచిగానే ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మన చారు అనేది తొందరగా అస్సలే పాడవ్వదు. ఎందుకంటే ఆనియన్ వేస్తే మనకి చారు అనేది పాడవుతుంది కాబట్టి ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అస్సలే పాడవదండి. తర్వాత ఇందులో నేను కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇది ఫ్రై అవుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న చారు ఉంది కదా, చారు అలా దగ్గరగా మరిగితే సరిపోతుంది. మన క్వాంటిటీ అనేది మనకు తెలిసిపోతుంది. మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంగా మరిగించుకోవాలి. అలా మరిగితే సరిపోతుంది. అది ఫ్రై అయిన తర్వాత ఆ చారు అనేది ఇందులో పోపులో వేసేసుకుంటున్నాను. ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనం కందులని ఫస్ట్ ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసుకొని చారు చేసుకుంటున్నాం కదా. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని వీడియో చూడండి. మీరు.